కో భవానితి తం ప్రాహ సోభోవాచ ముదాన్వితం ఈశపుత్రం స్య మాం విద్ధి కుమారి గర్భసంభవం ఈశపుత్రం చ మాం విద్ధి కుమారీ గర్భసంభవ మ్లేచ్ఛ ధర్మస్య వక్తారం మసేహుహం సమాగతా అహం ఏషా మసీహనామా అహం ఏషా మసీహనామం. Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. చిన్నజీయర్ స్వామి గారికి, శివశక్తి కరుణాకర్కి, తాడు తమ్మేలేని రాధా మనోహరికి, హిందూ జనశక్తి అని పెట్టుకున్న లలితాకి, ఇతర పీఠాధిపతులకు, స్వామీజీలకు, పూజారులకు, అర్చకులకు ప్రేమపూర్వకమైన బహిరంగ సవాలు నేను విసురుతున్నాను. హైందవ గ్రంథాల మీద, బైబిల్ గ్రంథం మీద బహిరంగ డిబేటుకు వచ్చే వ్యక్తులు మీలో ఎవరైనా ఉంటే ఆహ్వానిస్తున్నాను, రావాలని. మీ గ్రంథాలు నిజమే అయితే, ఆ గ్రంథాల్లో ఉన్న దేవీ దేవతలు నిజమే అయితే మీరు బహిరంగ చర్చకు రావాలని కూడా నేను మిమ్మలను వినయముగా కోరుకుంటున్నాను. సత్య సంబంధులైతే మీలో ఆ సబ్జెక్టు ఉంటే. దానికంటే ముందుగా బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నాకు అధికారము కల దాన్ని పెట్టుచున్నాను, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. ఇది సాక్షాత్తు యేసు ప్రభువారు చెప్పిన మాట. ఈ మతోన్మాదులు అమాయకమైన హైందవ సమాజంలో విషబీజాలు నాటుతున్నారు. తనను తాను రక్షించుకోలేని వాడు దేవుడు ఎలా అవుతాడు అని. తనను తాను రక్షించుకోవటానికి రాలేదు, తనంతట తానే ప్రాణం పెట్టడానికి వచ్చాను అని యేసుప్రభు వారే స్వయముగా చెప్పాడు. తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు అని. తన ప్రాణాన్ని తీసేంత సీను ఎవడికి లేదు, ఎవడు తీయలేడు, తీయబోడు, తీయజాలడు. అందుకని నా ప్రాణాన్ని నేనే పెడతానికి వచ్చాను.
ప్రాణం పెట్టి మరలా నా ప్రాణాన్ని నేనే తిరిగి పొందుతాను, ఈ అధికారం నాకు ఉంది. తండ్రిలో నేను, నాలో తండ్రి ఏకమై మమేకమై ఉన్నాం కాబట్టి తండ్రి వలన నాకు ఆజ్ఞ వచ్చింది, ఆజ్ఞ ప్రకారం నేను చేసేనని యేసు ప్రభు వారు చెప్పారు. కాబట్టి ఇందు మూలముగా యావత్తు హైందవ సమాజం మతోన్మాదులు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారు వచ్చిందే భారతదేశంలో పురాతన గ్రంథాలైన నాలుగు వేదములలో ఉన్న, భవిష్య పురాణాల్లో ఉన్న, సహస్రనామాలలో ఉన్న యజ్ఞాన్ని ఆయన నిర్వహించటానికి సమస్త దేవీ దేవతలు మొక్కిన అగ్ని అయిన దేవుడు తన ప్రాణాన్ని గొర్రె పిల్లవలే యజ్ఞ పశువు వలె పెట్టడానికి వచ్చాడు. అది బైబిల్ చెప్పింది. ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఇది వేదములు చెబుతున్నవి. ఆల్రెడీ బైబిల్లో ప్రవక్తలు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. ఇది కాదని ఎవరైనా నిరూపించడానికి రావాలని కూడా నేను సవాలు విసురుతున్నా. మనం వివిధ తీర్పులు చూస్తాం న్యాయస్థానాలలో. ఆ తీర్పులు గౌరవ న్యాయమూర్తులు ఇచ్చేటప్పుడు ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులను బట్టి వారిని విచారణ చేసి ఇద్దరు లేదా ముగ్గురు లేదా ఆ పైన ఎంతమంది ఉంటే అంతమంది ఎక్కువ దేనిని గురించి సాక్ష్యం ఇస్తారో ఆ సాక్ష్యము కూడా న్యాయబద్ధముగా కేసుకు దానికి సరిపడిందా లేదో చూసుకొని తీర్పును వెల్లడి చేస్తారు. ఇది భారతదేశంలోనూ ప్రపంచ దేశాల్లో జరుగుతున్న ప్రక్రియ. అలాగే ఇద్దరు ముగ్గురు సత్యము చెప్పినప్పుడు, అబద్ధాలు చెప్పేవాళ్ళు వంద మంది ఉంటారు, ఆ అబద్ధాల గురించి నేను చెప్పట్లేదు. ఒక విషయం సత్యము అని ఒప్పుకున్నప్పుడు అది నిజమే సత్యమైనప్పుడు దానిని ఎవరైనా ఏకీభవించాల్సిందే. అలాగే యేసు ప్రభు వారి ప్రస్తావన, యేసు ప్రభు వారి పుట్టుక, యేసు ప్రభు వారి మరణం, యేసు ప్రభు వారి మరణ పునరుద్ధానము, ఈ మూడు విషయాలను ప్రాముఖ్యముగా భారతదేశంలో ఉన్న మేజర్ మతాలు లేదా మేజర్ గ్రంథాలు చెప్పాయా చెప్పలేదా? చెప్పలేదని ఎవరైనా నిరూపిస్తారా? చెప్పాయి అని నేను నిరూపిస్తా. నెంబర్ వన్, యేసు ప్రభు వారి ప్రస్తావన, పుట్టుక ప్రస్తావన ఉంది. ఈశ పుత్రాంశ మాం విద్ది కుమారి గర్భ సంభవ మ్లేచ్ఛ ధర్మస్య వక్తార మసీహు అం సమాగత అని ఉంటుంది. యేసుపుత్రుడు కన్ని గర్భాన జన్మించి పాపులను సత్య మార్గమందు ధర్మ మార్గమందు నడిపించి తను తాను సత్యమందు ప్రతిష్ఠించుకున్న వ్యక్తిగా ఇలాంటి భావంతో కూడిన అర్థం ఉంటుంది. అట్లాగే ఖురాను గ్రంథాల్లో కూడా ఖురాను గ్రంథంలో కూడా యేసు ప్రభు వారు పుట్టారు అనే ప్రస్తావన మూడవ సూరాలో ఉంటుంది.
తిరిగి బైబిల్ గ్రంథం కొన్ని వేల సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వంలోనే ప్రవక్తలందరూ బోధించారు. సో మూడు గ్రంథాలు ఎలాంటి సందేహం లేకుండా యేసు ప్రభు వారి పుట్టుక గురించి చెప్పాయి. అట్లాగే యేసు ప్రభు వారి మరణం గురించి కూడా మూడు గ్రంథాలు చెప్పాయి. వేదాల్లో కూడా చెప్పబడింది. చత్వారి సృగ్నత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్త అస్తాసో అస్య త్రిధాబద్ధో వృషభో రోరవీతు మహోదేవో మర్త్యాం ఆవివేశ ఇతి అని ఉంటుంది. మహాదేవుడు మానవుడుగా భూమి మీదకి వచ్చి కోపం లేని సాధుజీవుగా జీవించి ఇక సర్వమానవాళి పాపానికి చేయవలసిన పరిహారం చేస్తాడు, చేశారు అనేది కూడా ఆ శ్లోకంలో ఇంకా కొన్ని భావంతో ఉంటుంది. తర్వాత ఖురాన్ గ్రంథంలో కూడా యేసుప్రభు వారి గురించి నేను పుట్టిన దినమందు మరణించిన దినమందు కూడా ఉంది. అలాగే బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు క్రీస్తుపురం అంటే సువార్తలను పక్కన పెడితే పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు కూడా యేసుప్రభు వారి మరణాన్ని గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. తిరిగి యేసుప్రభు వారు మరణాన్ని జయిస్తాడు అని వేదములు చెప్పాయి, ఖురాను గ్రంథం చెప్పింది, బైబిల్ గ్రంథం చెప్పింది. కాబట్టి మూడు గ్రంథాలు ఒక్కి నొక్కా నుంచి చెప్పిన రక్షకుడు, పాప పరిహారకుడు, లోక విమోచకుడు, పాతాళాన్ని నరకాన్ని తప్పించి స్వర్గానికి తీసుకువెళ్ళే ఏకైక దేవుడు యేసు ప్రభువారేనని ఒక్కి నొక్కా నుంచి ఈ మూడు గ్రంథాలు సాక్ష్యం ఇచ్చాయి. అయితే ఈ మూడు గ్రంథాలు సాక్ష్యం ఇచ్చిన విషయం పూజారులు చెప్పరు, పీఠాధిపతులు చెప్పరు, అర్చకులు చెప్పరు, బాబాలు చెప్పరు, స్వామీజీలు చెప్పరు, చిన్నజీయర్ గారు అలాగే వారు పెంచి పోషిస్తున్న ఈ పిల్ల మతోన్మాదులు కూడా చెప్పరు. వీళ్ళకి తెలియదులే, అంత సబ్జెక్ట్ లేదు వీళ్ళు. పోనీ నా ముస్లిం సహోదరులైనా సరే యేసుప్రభు వారి పుట్టుక గురించి, మరణం గురించి, మరణ పునరుద్ధానం గురించి వారు ఖురాన్లో ఉన్న విషయాలు ఒప్పుకుంటారు. కానీ బాధాకరం ఏమిటంటే వారు ప్రవక్త అని వారు అక్కడ బుక్ అయిపోయారు. కానీ మూడో కోణంలో ఉన్నది ఏమంటే క్రైస్తవులు. క్రైస్తవులు యేసు ప్రభు వారు ఇచ్చిన ఆజ్ఞను బట్టి యేసు ప్రభు వారే దేవుడు, రక్షకుడు, పాప పరిహారకుడు, స్వర్గానికి తీసుకువెళ్ళే ఏకైక మార్గ నిర్దేశకుడని గ్రహించి లోకాన్ని పాపాన్ని విడిచి యేసు ప్రభువుని తెలుసుకున్నారు. ఇది సత్యం. ఇది కాదని చిన్నజీయర్ గారు కానీ, పరిపూర్ణానంద గారు కానీ, ఇంకా ఇంకెంతమంది స్వామీజీలు ఉన్నారో వారు నిరూపించగలుగుతారు. పోనీ ఈ పిల్ల బచ్చాల కంటే సబ్జెక్ట్ లేదు వాళ్ళకి, ఎవరికి సబ్జెక్ట్ లేదు. ఇది బహిరంగంగా ఓపెన్ డిబేట్కి నేను ఆహ్వానిస్తున్నా. మూడు గ్రంథాలు చెప్పిన లోకరక్షకుడు, పాప పరిహారకుడు, అలాగే నిజదేవుడు నిజదేవుడు యేసు ప్రభువారు.
ఇక తిరుగులేదు. ఇక దీనిని చరిత్ర కూడా నిర్ధారించింది, అలాగే సైన్స్ కూడా నిర్ధారించింది. దేవునికి స్తోత్రం. చరిత్రలో యేసు ప్రభు వారు ఉంటారు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, before Christ, after Christ, A D, after death of Christ, ఇవన్నీ ఉంటాయి. సో ఇన్ని గ్రంథాలు నిర్ధారించి చెప్పాయి. ఇంకా నా ప్రియమైన హైందవ సహోదరి, నా సహోదరులారా, ఈ తమ్నేల్లో ఉన్న ఈ మతోన్మాదులు వక్రీకరణలు వారి మాటలు నమ్మి మీరు నరకానికి వెళ్ళవద్దు. వీరు ఏ రోజు కూడా సత్యాన్ని చెప్పలేదు, సత్యాన్ని ప్రకటించలేదు. మత విద్వేషాలు రెచ్చగొట్టి మానవత్వం లేని వ్యక్తులుగా చేసి మీ వద్ద డబ్బులు దండుకొని చివరికి మిమ్మలను నిలువు దోపిడీ చేసి మిమ్మలను నరకానికి పంపించి వీళ్ళు ఎటు కూడా నిత్య నరకానికి నిర్ణయింపబడి ఉండుండొచ్చు. ఎవరైనా మారు మనసు పొందితే చెప్పలేం. ఇది.